మనము ఈ సత్సంగాలలో సాధ్యమైనంత వరకు నా యొక్క అనుభవం మీద ఆధారపడి సత్సంగం చెప్తూ ఉంటాం. నా యోగ సాధన యొక్క అనుభవాలపై ఆధారపడి సత్సంగం చెప్తూ ఉంటాం. ఈ సత్సంగం అంతా అలా నడుస్తూ ఉంటుంది. సహజంగా సత్సంగాలు చాలా వరకు ఎలా జరుగుతాయని అంటే ఆల్రెడీ ఉన్న విషయాలని ఇంటర్ప్రిటేట్ చేస్తూ వాటిని వివరిస్తూ గతంలో పుస్తకాలలో ఉన్న విషయాలని చక్కగా వివరణ ఇస్తూ భగవద్గీత కావచ్చు, భాగవతం కావచ్చు, ఇలాగా లేదా యోగ శాస్త్రమైనా సరే ఆల్రెడీ ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి ఇంటర్ప్రిటేషన్స్ ఉంటాయి. సో దానివల్ల మనకి పుస్తకం ఒక ఆధారంగా ఉంటుంది. ఆల్రెడీ మనము భారతదేశంలో పుట్టాం కాబట్టి ఎంతో కొంత విని ఉంటాం, ఎంతో కొంత ఒక అవగాహన ఉండుంటుంది ఎదురుగా చెప్పే వ్యక్తి యొక్క మాటలు. దానివల్ల రీకలెక్ట్ చేసుకున్నట్టుగా మీకు అర్థమైనట్టుగా ఒక సంతృప్తి అనేది ఏర్పడుతుంది అటువంటి సత్సంగాల్లో. కానీ ఇక్కడ పూర్తిగా నా యొక్క యోగ సాధన, నా చిన్నతనం నుండి నేను చేసినటువంటి యోగ సాధన, గురువుల ద్వారా పొందినటువంటి యోగ అనుభవము, విద్యని ఆధారంగా చేసుకొని మాత్రమే నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ఇది కొత్త విషయం అయి ఉండొచ్చు, కొన్ని కొత్త భాష అయి ఉండొచ్చు. దానివల్ల ఆల్రెడీ మీ మైండ్లో ఉన్న విషయాలైతే, మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుని ఉన్న విషయాలైతే వెంటనే వాటిల్ని పట్టుకోగలరు. ఇలాగా అవి అర్థమవుతూ ఉంటాయి, జీర్ణం అవుతూ ఉంటాయి, తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి అలా వెంటనే అర్థం కాకపోవచ్చు, లేదా రుచించకపోవచ్చు, లేదా జీర్ణం కాకపోవచ్చు. సో అంత మాత్రాన కొత్త వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే ఇది అర్థం కాని విషయంలాగా విరమించుకుంటారు ఈ ప్రయత్నాన్ని, యోగ ప్రయత్నాన్ని. అలా కాకుండా నా విన్నపం ఏంటి అని అంటే కాస్త ఓపికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Shambho యోగము ప్యూర్లీ అనుభవం బేస్ పైన, నా యొక్క యోగ సాధనలో నేను పొందిన అనుభవాల బేస్ పైన మాత్రమే జరుగుతూ ఉంటుంది. చాలా తక్కువగా బయట రిఫరెన్సులు మనం తీసుకుంటూ ఉంటాం. అర్థమయ్యేలా చెప్పడం కోసము కొన్నిటిని మనము బయట రిఫరెన్సుల్లా తీసుకుంటూ ఉంటాం. కాబట్టి నా అనుభవం మీ అనుభవంగా మారటానికి కొంచెం కష్టం అవ్వచ్చు.
అందరూ అనుభవించినటువంటి విషయము మీరు తేలిగ్గా అనుభవించగలరు. ఫర్ సపోజ్ రామనామము గురించి చెప్పుకున్నాం అనుకోండి, మీరు బాల్యం నుండి రామనామం గురించి, ఆ యొక్క వైశిష్టం గురించి, వైభవం గురించి విని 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 ఉంటారు కాబట్టి దాని గురించి ప్రస్తావించగానే మీకు గొప్ప ఆనందము, పారవస్యం వచ్చేస్తుంది. నేను చెప్పే విషయాలు విని ఉండకపోయే వరకు అది మీ సొంత విషయంగా మారడానికి కొంత సమయం పడుతుంది. కానీ నా ప్రయత్నం అంతా మీ సొంతంగా మీలోని ప్రజ్ఞను మేల్కొల్పటం. కేవలం మానసిక స్థితిలో మిమ్మల్ని రంజింప చేయటం ఒకటే కాదు, మీకు తెలిసిన విషయాలను మాత్రమే మరలా మరలా దాని రుచిని చూపించటం కాదు. నా ప్రయత్నం ఏంటి అని అంటే సొంతగా మీ లోపల నుండి మీ యొక్క ప్రజ్ఞని మేలుకొల్పడం. దానికి ఇదొకటే మార్గం. మనము చూడండి, బట్టి కొట్టించి పాఠాలు చెప్పేటువంటి స్కూల్కి ప్రాక్టికల్ విద్యను నేర్పించే స్కూల్కి చాలా తేడా ఉంటుంది. ఈ సాధనలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 100 మంది ఉంటే ఈ 100 మంది వాళ్ళ వాళ్ళ సొంత ప్రజ్ఞని అనుభవించగలుగుతున్న వాళ్ళే అయి ఉంటారు. అందుకే మన సత్సంగాలకి సాధన చేస్తున్న వాళ్ళే నిలబడగలుగుతారు ఈ సత్సంగాలు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వారు ప్రతి ఒక్కరు నాకు బాగా పరిచయం. వీళ్ళందరూ దీనిని వాళ్ళ సొంత అనుభవంగా మలుచుకోగలుగుతున్నారు, సొంతం చేసుకోగలుగుతున్నారు. దానికి కారణం ఏంటి అని అంటే నా లోపల అనుభవాన్ని వాళ్ళు సొంతంగా మలుచుకోగలగటానికి కారణం ఏంటి అని అంటే వాళ్ళ ప్రజ్ఞ వికసిస్తుంది అని. ప్రజ్ఞ ఇంటలెక్ట్, అది దైవ సమానం. ప్రజ్ఞ అనేది దైవం యొక్క ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తుంది మనలో. ఒక జామ చెట్టు జామకాయ దాని యొక్క రుచి ఏదైతే ఉందో అది ప్రజ్ఞ చెప్తుంది, నువ్వు ఈ రుచిలోనే నువ్వు పండాల్సి ఉంటుంది అని. ఒక పువ్వు ఇలాంటి రంగులోనే నువ్వు పూయాలి అని దాని ప్రజ్ఞ దానికి చెప్తూ ఉంటుంది. మీ లోపల జన్యువు మీ మామయ్య గారిది వచ్చింది అనుకోండి, అరే నువ్వు వీళ్ళ మామయ్య జన్యువును పట్టుకొని వచ్చావు కాబట్టి నువ్వు ఇంత హైట్ వరకే ఎదగాలి, ఆ పై నువ్వు ఎదగటానికి వీలు లేదని ప్రజ్ఞ చెప్తూ ఉంది జన్యువుకి.
ఈ రంగులోనే నువ్వు తయారవ్వాలి అని ప్రజ్ఞ చెప్తూ ఉంటుంది జన్యువుకి. 50 ఏళ్ళు వచ్చాక షుగర్ వ్యాధి రావాలి ఈ వ్యక్తికి, ఈ వ్యక్తి గత జన్మలో పలానా కర్మ చేశాడు, వీడికి షుగర్ వ్యాధి రావాల్సింది, అది 50 ఏళ్ళకి అలారం కొడుతుంది, బెల్ కొడుతుంది లోపల ప్రజ్ఞ. 50 ఏళ్ల వయసులో సరిగ్గా ఆ షుగర్ వ్యాధి అనేది వచ్చి చేరుతుంది. వీళ్ళ నాన్నగారికి పలానా అనారోగ్యం ఉంది, వీళ్ళ తాతగారికి ఈ అనారోగ్యము 65 ఏళ్ల వయసులో ఈ అబ్బాయి శరీరంలోకి రావాలి అని చెప్పేసి ఆ 65 ఏళ్ల వయసు అప్పుడు కరెక్ట్గా గుర్తు చేస్తుంది శరీరానికి, ఇగో వీళ్ళ నాన్నగారు అనారోగ్యం ఈ అబ్బాయిలోకి షిఫ్ట్ అవ్వాలి, లేదా వీళ్ళ తాతగారు అనారోగ్యం ఈ అబ్బాయిలోకి రావాలి అని ప్రజ్ఞ ఈ జన్యువుకి చెప్తూ ఉంటుంది. అంత తెలివైనది, అది మర్చిపోదు. ప్రజ్ఞ దైవానికి మనిషికి మధ్యలో ఒక దూతగా పనిచేస్తూ ఉంటుంది. ఒక దూతగా పనిచేస్తుంది, మీడియేటర్లా పనిచేస్తూ ఉంటుంది. నీ యొక్క పూర్వ అనుభవం, నీ పూర్వ అనుభవం ఏంటి? శివుడు అమ్మవారి నుంచి విడివడినటువంటి వాడివి నువ్వు, ఊరికి ఆషామాషి వాడివి కాదు. నువ్వు ఎవరి పరంపర అంటే శివుడు అమ్మవారి యొక్క పరంపర, శివుడు అమ్మవారి యొక్క కుటుంబానికి చెందిన వాడివి నువ్వు. అది నువ్వు మర్చిపోయావు. ఎందువల్ల అంటే ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి, యుగాలు గడిచిపోయాయి, తరాలు తరాలుగా గడిచిపోతూ వచ్చేసి కాలాలు మారుతూ రావడం వల్ల నీకు గుర్తుండడం లేదు ఆ విషయం. నువ్వు ఇప్పుడు ఎలా అయితే మీ తల్లిదండ్రులు ఎవరు అని అనగానే మీకు జ్ఞాపకం వచ్చేస్తుంది, పలానా వారి పిల్లలం మేము అని. అది మీకు నిదర్శనంగా ఎదురుగా ఉన్నది. అలానే దానికి ముందు మీరెవరు అని అంటే శివుడు అమ్మవారి యొక్క పిల్లలం మనము, వాళ్ళ యొక్క సంతతి. ఈ మధ్యలో చాలా మంది ఆ సంతతిలో పుట్టారు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములుగా. ఈ భూమి మీద ఇప్పుడు మనం ఎవరైతే కంటికి కనపడుతున్నారో వాళ్ళందరూ మన బంధువులే. ఏదో ఒక వరుస ఉంటుంది మనకి అటు ఇటుగా. అంతటి పురాతనమైనటువంటి పరంపర మనకున్నది. ఆ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్నవాడు, జ్ఞాపకానికి తెచ్చుకున్నవాడు, నేను ఆ శివుని యొక్క, ఆ జగన్మాత యొక్క సంతతినే అనేటువంటి విషయం వాడిలో జ్ఞాపకానికి ఎవరికైతే వస్తుందో వాడినే యోగి అని అంటారు. ఆ జ్ఞాపకాన్ని, ఆ స్ఫురణని మనలోకి తీసుకొచ్చేటువంటి ఒకానొక దూత ప్రజ్ఞ.
ఆ ప్రజ్ఞ మీకు గుర్తు చేస్తుంది ఒకరోజు, ఇకో నువ్వు శివునికి చెందిన దానివి, శివునికి చెందిన వాడవి, ఇకో నువ్వు జగన్మాతకి చెందిన వాడవి, శివుడికి చెందిన వాడవి అని చెప్పేసి ఆ యొక్క ప్రజ్ఞ మనకి గుర్తు చేస్తుంది. ఎప్పుడు ఎలా అయితే 55 ఏళ్ల వయసులో షుగర్ అని గుర్తు చేస్తుంది చూసారా జన్యుకి, అలా సరైన టైం వచ్చినప్పుడు మీకు గుర్తు చేస్తుంది ఆ యొక్క ప్రజ్ఞ. ఆ సరైన సమయం ఎప్పుడు వస్తుంది? మీరు శివుడి సంతతి అనే విషయం మీకు గుర్తు రావడానికి సరైన సమయం ఎప్పుడు వస్తుంది? మీరు యోగములోకి ప్రవేశించినప్పుడు మీ యొక్క స్వతః సిద్ధమైనటువంటి మీ ప్రజ్ఞ మేల్కొన్నప్పుడు. అందరి విషయంలో, సాధారణమైన వారి విషయంలో ప్రజ్ఞ అది దానంతట అదిగా ఆపరేట్ చేస్తూ ఉంటుంది. అది మన కంట్రోల్లో ఉండదు, దాని కంట్రోల్లో మనం ఉంటాం. కానీ యోగ సాధన చేసే యొక్క యోగి ఆధీనములో ప్రజ్ఞ పనిచేస్తూ ఉంటుంది. ఈ ప్రజ్ఞ మీరు శక్తివంతులు అవుతూ ఉంటే, మీరు యోగము చేత శక్తివంతులు అవుతూ ఉంటే, ఆ ప్రజ్ఞ మీకు మీ తాలూకు విషయాలన్నిటినీ మీకు ముందుగానే చెప్పేసి మీ కింద సరెండర్ అయ్యి అది పనిచేస్తుంది. ఆ దూత మీ దూతగా మారుతాడు. నేను సిద్ధంగా ఉన్నానని శివుడికి చెప్పు అని చెప్పి నువ్వు ప్రజ్ఞకి చెప్పగానే ఆ ప్రజ్ఞ శివుడికి చెప్తోంది, కింద నీ బిడ్డ సిద్ధంగా ఉన్నాడు అనగానే శివుడు తన వైపు ఆకర్షించుకుంటాడు. ఈ ప్రజ్ఞ అమ్మవారికి చెప్తోంది, నీ బిడ్డ సిద్ధంగా ఉన్నది, యోగంలో తరిస్తుంది, యోగంలో తపిస్తోంది, తను సాధన చేస్తుంది, ఎన్నో వ్యయ ప్రయాసలని ఎదుర్కొంటూ, కష్ట నష్టాలని ఎదుర్కొంటూ, అంత అనుకూలమైన పరిస్థితులే లేకపోయినా, కాలం చాలా రకాలుగా వేధిస్తున్నా, అనారోగ్యం అనే పేరుతో శరీరం సతమతమవుతూ ఉన్నా, చుట్టూ అనేక రకాల కష్టాలతో వేదనలు ఆమెని కమ్ముతున్నా సరే తను మాత్రం యోగం కోసం తపిస్తుంది, సాధన చేస్తుంది, దానికి తగినట్టుగా తనని తాను మలుచుకున్నది, సిద్ధంగా ఉన్నది అని ప్రజ్ఞ మనకి మన దూతగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ ప్రజ్ఞ చెప్పగానే అమ్మవారు అమాంతము మనం ఉన్నటువంటి ఈ యొక్క సమస్త దుఃఖమయ స్థితుల నుండి మనల్ని ఎత్తుకుని తన వడిలోకి చేర్చుకుంటుంది. అదే మోక్షము అని అంటే.
అటువంటి సహజ ప్రజ్ఞ మేల్కొనాలి అని అంటే మీలో యోగ సంబంధమైనటువంటి ప్రక్రియ ఒకటి నడుస్తూ ఉండాలి. యోగ సంబంధమైనటువంటి ఒక ప్రక్రియ నడుస్తూ ఉండాలి. అందుకే నేను యోగ సంబంధమైన ఉన్నవి ఉన్నట్టుగా రాగా చెప్పేస్తుంటాను, కథలు కూడా చెప్పను. అందుకే తొందరగా మీ మనసు ఏమరపాట్లోకి పడిపోతుందేమో అని మీకు ఉన్న విషయాలనే వివరించి చెప్తూ ఉండడం వల్ల కేవలం మానసిక ఆనందంలోనే మిగిలిపోతారేమో అని నేను ఉన్న విషయాలను ప్రస్తావించకుండా నా సొంత అనుభవంలో నుండి ఆ యొక్క దారి చూపించే ప్రయత్నం చేస్తాను. దానికోసం మీరు మీ మనస్సు ఎలా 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 గురూజీ చెప్తున్నారే, ఇది ఇలా అన్నారే, ఇది విన్నాను, ఇది ఎలా, ఇది ఎలా. నిన్నటి కాంతి శరీరము నిర్మాణం చేసుకోవటం గురించి పోయిన సత్సంగంలో చెప్పుకున్నాం. అది మళ్ళీ నేను అప్లోడ్ కూడా చేశాను మీకు ఆ వీడియోని. ఆ కాంతి శరీరం బిల్డ్ చేసుకోవాలా, ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఇలాగ ఒక 4 స్టెప్స్ తో చెప్పారే, దీన్ని ఎలా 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 మీ లోపల దాని వైపు తపన తిరుగుతూ ఉంటుంది. కాలక్షేపం కాదు, మీకు పని పడుతూ ఉంటుంది. మీరు ఆలోచిస్తున్న కొద్ది యోగం గురించిన ఒక తాపత్రయం పెరుగుతూ ఉంటుంది. దాంతో పాటుగా పని ఏర్పడుతుంది. మీరు నేను ఇలా చేయాలి కదా, నీలా స్వస్వరూప ధారణ చేసుకుని కూర్చోవాలి కదా, స్వస్వరూప ధారణ తర్వాత కాంతిమయంగా ఈ యొక్క లోకమంతా కాంతిమయంగా ఉన్నది, ఈ లోకం కాంతిమయంగా ఉన్న లోకాన్ని నేను అనుభూతి చెందాలి చెప్పారు కదా గురూజీ. ఓ నేను అనుభూతి చెందాలి చెందాలి, ఇది నిజంగానే ఇదంత శక్తిమయం. చెట్టు కూడా వేర్లు భూమిలోకి పాతుకున్నంత కాలం బానే ఉంటుంది, పచ్చగా కళకళలాడుతుంది. దాన్ని నరికి వేయగానే అది ఏదో జీవం ఎక్కడికో పోయింది అన్నట్టుగా ఎండిపోతుంది. మనిషి ఇప్పటి వరకు ఉన్నాడు, లోపల నుంచి ప్రాణం అనేటువంటి ఒక శక్తి బయటికి వెళ్ళిపోగానే, ఆ చైతన్యం బయటికి వెళ్ళిపోగానే నిర్జీవంగా పడిపోతుంది, ఆ శరీరము పాడైపోతుంది. ఏం జరుగుతుంది? నిజంగానే ఉన్నదంతా శక్తే కదా, ఈ పదార్థం తాత్కాలికమైనదే కదా అనేటువంటి ఒకానొక ఆరాటము మీలో, ఆలోచన మీలో ఒకటి రగులుతూ ఉంటే అది మీకు లోపల ప్రజ్ఞ, ఎస్ నువ్వు సరైన చింతన చేస్తూ ఉన్నావు, నువ్వు నన్ను ప్రేరేపిస్తున్నావు, నన్ను ఉద్దీపన చేస్తూ ఉన్నావు. ఈ ప్రజ్ఞ ఎన్నో జన్మలుగా మరుగున పడిపోయి ఉన్నది. ఈ ప్రజ్ఞ సాధారణ విషయాలను మాత్రమే చేస్తూ కూర్చున్నది. చూడండి, భాషా సినిమాలో చాలా పెద్ద డాను చిన్న ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు కదా. మనం ఆ సినిమా ఎంత హిట్ చేసి పెట్టాం. పెద్ద డాను కానీ చిన్న ఆటో డ్రైవర్ లాగా బ్రతుకుతూ ఉంటాడు. అలాగా మీ యొక్క ప్రజ్ఞ కేవలము మీ తాతగారి అనారోగ్యాన్ని మీ శరీరంలోకి మోసుకురావటానికి, మీ పూర్వీకులకు సంబంధించిన రంగు రుచులు తీసుకురావటానికి, ఇలాంటి చిన్న చిన్న పోస్ట్మెన్ జాబ్ ఒక్కటే చేస్తుంది. చిన్న చిన్న విషయాల గురించే పనిచేస్తుంది. ఈ ప్రజ్ఞ మీరు శివసంతతి అనే విషయాన్ని చెప్పడానికి, అంత దూరం మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి కావలసిన పని చేయటం మానేసింది. ఎన్నో జన్మలుగా ఎన్నో శరీరాలు ఎన్నో రకాలుగా మారుతూ ఇన్ని జన్మలు తీసుకుని ఇన్ని జన్మల్లో ఆ ప్రజ్ఞ మూలన పడిపోయిందే తప్ప ఈ ప్రజ్ఞ అసలైన పని ఏది చేయటం లేదు. అసలైన పని చేయటం లేదు. ఆ అసలైన పని ఎప్పుడు మొదలవుతుంది అని అంటే మీ లోపల ఆంతరంగిక తపన మొదలవ్వాలి. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఏం చేస్తే ఆ తపన లోపల నుండి రగులుతుంది. ఎన్నో జన్మలుగా ఈ ప్రజ్ఞ చాలా చిన్న చిన్న విషయాలనే చేస్తుంది, చిన్న చిన్న పనులు చేసి సర్దుకుపోతుంది. ఇంత శక్తివంతమైన ప్రజ్ఞ అనబడేటువంటి ఒక మహా జ్ఞానము మనలో ఉన్నది. అది దేనినైనా సాధించగలదు. దానికి సమస్త సృష్టి రహస్యాలు తెలుసు. ఆ సృష్టి రహస్యాలకు సంబంధించిన జ్ఞానము నాలోకి ఆ ప్రజ్ఞ తీసుకురావాలి అని అంటే ఆ ప్రజ్ఞ ఉద్దీపన చెందాలి, అది చైతన్యవంతం అవ్వాలి. దానిని ఎలా చైతన్యవంతం చేసుకోవాలి? అది కానీ చైతన్యవంతం అయింది అని అంటే మీరు అతీత మానసంగా మారిపోతారు. మీ మనస్తత్వము, మీ శక్తి, సామర్థ్యాలు అన్నీ కూడా సాధారణమైన మనిషిగా ఉండవు. ఒక అతీతమైనటువంటి ఒక శక్తిగా మీరు మారుతూ ఉంటారు.
ఇప్పటి వరకు మీకు దేనివల్ల కష్టాలు అనుభవిస్తున్నారంటే శక్తి సరిపోవటం లేదు. అదేగా కష్టం అంటే అర్థం. ఏదైనా ఒక విషయాన్ని ఎదుర్కొనే శక్తి, మోసే శక్తి లేకపోతే దాన్నే కష్టము అని అంటారు. శరీరంలో చాలా అనారోగ్యాలు ఉంటాయి, దాన్ని మీరు మోయలేరు. కొన్ని మోయలేరు, కొన్ని మోయగలరు. మోయగలిగినవి మీకు అసలు ఉన్నట్టు కూడా తెలియదు. ప్రతి మనిషిలో 24 రకాల జ్వరాలలో ఏదో ఒక జ్వరం ఎప్పుడూ ఉంటుంది. మీకు తెలిసేది ఏంటంటే శరీరం బాగా వేడెక్కిపోయినప్పుడు టెంపరేచర్ బాగా పెరిగి నీరసించిపోతుంటారు చూసారా, ఆ రకమైన జ్వరం ఒకటే తెలుసు. కానీ మిగిలిన 23 రకాల జ్వరాలు ఉంటాయి. ఆ జ్వరాలు వచ్చినప్పుడు మీకు అసలు వచ్చినట్టు తెలియదు, పోయినట్టు తెలియదు. ఎందువల్ల అంటే తట్టుకోగలిగారు మీరు, వాటికి తట్టుకొని నిలబడగలిగారు కాబట్టి మీకు తెలియలేదు. ప్రస్తుతం మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా తట్టుకోగలిగినవేమో సమస్య అనిపించడం లేదు, తట్టుకోలేనివి సమస్యగా మారుతున్నాయి, కష్టాలు అని అంటున్నారు. ఈ కష్టాలన్నిటి నివారణ మీ పూర్వీకుల వల్ల మీ శరీరంలోకి వచ్చినటువంటి అనారోగ్యాలని నివారించుకోవాలి అన్నా, మీ తప్పిదాల వల్ల మీ లోపలికి ప్రవేశించినటువంటి అనారోగ్యాలను తప్పించుకోవాలి అన్నా, ఏదో ఒక కర్మ చేత మీరు జీవితంలో ఏదో ఒక కష్టం అనుభవిస్తూ ఉంటే అది ఏ కారణంగా ఆ కష్టం మీ జీవితంలోకి వచ్చిందో తెలుసుకోవాలి అన్నా, వాటిని ఎలా నివారించుకోవాలి అనేటువంటి విషయం మీకు అర్థం కావాలి అన్నా మీ యొక్క ప్రజ్ఞ చైతన్యవంతం అవ్వాల్సింది. యోగ సిద్ధి పొందిన వారు ఒక మనిషి ఎదురుకు రాగానే వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ఆ కష్టం తాలూకు, ఆ కష్టం దేని వల్ల వచ్చింది, దానికి మూల కారణం ఏంటి అనే విషయం వాడి గత జన్మల్లో చేసిన కర్మలతో సహా చూడగలుగుతారు. ఓహో, పలానా దీని వల్ల నువ్వు వీడి ఇది అనుభవిస్తున్నాడు కాబట్టి తేలికగా ఆ కష్టం తీరిపోయేటువంటి ఏదైనా ఒక మార్గాన్ని వాళ్ళు సూచిస్తారు. అది చేయగానే ఇంత కష్టము తొలగిపోతుంది. ఎండికి ఆర్ఎంపీకి చాలా తేడా ఉంది కదా. ఆర్ఎంపీ డాక్టరు ప్రయత్నం చేస్తూ ఉంటాడు, ఈ మందుకు తగ్గుతుందేమో, ఈ మందుకు తగ్గుతుందేమో అని పాపం తనకు తెలిసినంతలో తాను వైద్యం చేస్తూ దాని మూలాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎండి దగ్గరికి వెళ్ళగానే బాగా అనుభవం ఉన్నవాడైతే ఓహో ఇది దీని వల్ల వచ్చింది అని డైరెక్ట్గా దానికే మందు వేసేస్తాడు, తగ్గిపోతుంది.
అలానే మీరు పడుతున్నటువంటి అనారోగ్య సమస్య అయినా, ఆర్థిక సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా ఏవైనా సరే దానికి మూలం ఎక్కడ ఉంది అనే విషయం మీకే అవగాహనలోకి రావాలి అన్నా మీ యొక్క ప్రజ్ఞ వికసించాలి. ఆ ప్రజ్ఞ వికసించడానికి అతి ముఖ్యమైనటువంటి ప్రక్రియ Shambho యోగంలోనే Shambho క్రియ అత్యంత మూలమైనటువంటి ప్రక్రియ. అది మీ యొక్క ప్రజ్ఞని మేల్కొల్పుతూ ఉంటుంది. క్రమక్రమంగా ఆ యోగములోని ఒక్కొక్క సాధన, ఒక్కొక్క సాధన, ఒక్కొక్క సాధన మీ అంతరాంతరాలని అది కదిలించి కదిలించి మీ యొక్క ప్రజ్ఞ ఉద్దీపన చెందేలా, తేజోవంతమయ్యేలా ఆ యొక్క సాధనలు తీర్చిదిద్దుతాయి. ఆ యొక్క సాధనలు మిమ్మల్ని తీర్చిదిద్దుతాయి. అందుకే నేను మల్టీ డైమెన్షనల్గా సాధనలు చెప్తూ ఉంటాను. చూడండి, ఒకరోజు చెప్పిన సాధన ఇంకో రోజు చెప్పను. ప్రతి సత్సంగంలో ఇంకేదో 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 కొత్తగా సాధన ఒకటి నేర్పిస్తూ ఉంటాను. దానికి కారణం ఏంటి అని అంటే మీ ఇన్నర్ మల్టీ డైమెన్షనల్గా ఎదగాలి. ఏదో ఒక సాధనకు చేసి కూర్చున్నాము, మేము దాంట్లో పూర్తిగా తరిస్తామంటే అవ్వకపోవచ్చు. మీ యొక్క ప్రజ్ఞని అనేక రకాలుగా పొరలు కమ్ముకుపోయి ఉన్నటువంటి, ఎన్నో జన్మలుగా మీరు పొరలు కమ్ముకుంటూ వచ్చేసి మూలన పడినటువంటి ఆ ప్రజ్ఞను తేజోవంతం చేయడానికి మీరు అనేక రీతులలో మీ యొక్క ప్రజ్ఞను ఉద్దీపన చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే అన్ని రకాల సాధనలు మీకు శంభోయోగంలో ఇస్తూ ఉంటా. ఏదో ఒకటి చేసి వదిలేసినట్టుగా కూర్చోకండి, మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. మీకు అన్ని అందుబాటులోనే ఉన్నాయి, క్రియలన్నీ సాధనలన్నీ అందుబాటులో ఉన్నాయి. వాటిల్ని మీరు రోజుకొక రకంగా రోజుకొక రకంగా ఒక సాధనని చేస్తూ ఉండండి. కొత్తవారు శంభోక్రియతో లేదా అమృతధారతో మొదలుపెట్టండి, శంభోక్రియతో మొదలుపెట్టండి. ఒక్కొక్కటి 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 అలాగా సాధనలు చేసుకుంటూ వెళ్ళండి. మీరు అద్భుతమైనటువంటి మార్పుని చవి చూస్తారు. ఆ యొక్క ప్రజ్ఞ తేజోవంతమై మహిమాన్వితంగా మారిపోయి దేవుడికి మీకు దూరమే లేనట్టుగా, అన్యముగా లేనటువంటి ఒకానొక స్థితి, ఆ దైవము నేను ఒకటే కదా అనేటువంటి ఒక అనంతమైన అద్భుతమైన ఒక స్థితి మీలో ఏర్పడుతుంది. ఈ యొక్క స్థితి మీలో ఆ ప్రజ్ఞ తేజోవంతమై ప్రజ్ఞానం బ్రహ్మ, అది ప్రజ్ఞ బ్రహ్మగా తనే ఈ యొక్క సృష్టి మూలము నుండి ఆది నుండి ఉన్నటువంటి ఆ యొక్క ప్రజ్ఞ మీరు ఆ యొక్క ఉద్దీపన చెందించుకోవటానికి మీరు మరొక లక్షణాన్ని అలవాటు చేసుకోవాలి సాధనతో పాటుగా. అంత ఈజీగా పరవశించిపోయి కొద్దిగా సాధన చేయగానే మీకోసం ప్రజ్ఞ మేల్కొని మీలో ఒక బ్రహ్మగా పనిచేయదు. అది అంత తేలికేం కాదు. కానీ అడుగు మొదలయ్యేది మాత్రం సాధనతోనే మొదలవుతుంది, క్రియతోనే మొదలవుతుంది. దాన్ని అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్ళగలిగే మరో లక్షణము మీలో వృద్ధి చెందాలి. ఆ లక్షణమే మాతృత్వము. మాతృత్వ లక్షణము మీలో వృద్ధి చెందితే, మాతృత్వ లక్షణము మీలో వృద్ధి చెందితే ప్రజ్ఞ దైవము మీరు వేరు కాదనేటువంటి ఒక గొప్ప అనుభవాన్ని ఇస్తుంది.